శరణ్య దర్శన్ పక్కన పడుకొని ప్రేమగా మాట్లాడుతూ ఉంటే దర్శన్ మాత్రం చాలా సీరియస్గా పో ఇక్కడ నుంచి, నా దగ్గరికి రావద్దు అని అంటూ కోపంగా అరిస్తే ఇక అప్పుడే శరణ్య ఇలా అంటూ ఉంటుంది, నేనెక్కడికి పోతానండి, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, అంతేకాని మీరు ఇలా పొమ్మంటే నేను ఎక్కడికి పోవాలి చెప్పండి అని అంటూ పక్కనే పడుకుంటుంది. అప్పుడు దర్శన్ పడుకుంటాడు. ఇక శరణ్య కూడా దర్శన్ పక్కన తన బెడ్షీట్ తీసుకొని కప్పుకుంటుంది. శరణ్య అలా తన బెడ్షీట్ తీసుకోవడంతో దర్శన్ బెడ్షీట్ని లాక్కుంటాడు. ఇక అలాగా చాలాసేపు శరణ్య సతాయిస్తుంది. ఆ తర్వాత దర్శన్ ఇంకా శరణ్యని సీరియస్గా చూసి ఇంకా బెడ్షీట్ లాక్కొని పడుకుంటాడు. మళ్ళీ శరణ్య దర్శన్ పడుకోగానే ఆ అమాంతం బెడ్షీట్ తీసుకొని తను కప్పుకొని అలాగే పక్కన నిద్రపోతుంది. ఇక దర్శన్ అలాగా చాలాసేపు నిద్రపోయిన తర్వాత మళ్ళీ ఇటువైపు తిరిగి పడుకుందామని చూసేసరికి శరణ్య నిద్రపోయి ఉంటుంది. శరణ్యను చూసి ఇంకా మెల్లగా బెడ్షీట్ తీసేసి లేచి శరణ్యను చూస్తూ బెడ్ మీద వెళ్ళి పడుకుంటాడు. ఇక కాసేపటికి టైం చాలా అయిపోతుంది. మధ్యరాత్రిలో శరణ్యకి మెలకు వచ్చి చూస్తే దర్శన్ పక్కన ఉండడు. లేచి చూస్తే శరణ్య అలా చూసేసరికి దర్శన్ బెడ్ మీద ఉంటాడు. దర్శన్ని చూసి శరణ్య అక్కడి నుంచి, అమ్మా దొంగలాగా నేను పడుకున్న చూసి వెళ్ళి బెడ్ మీద పడుకుంటావా, నీ సంగతి చెప్తానుండు అని మళ్ళీ వెళ్ళి శరణ్య బెడ్ మీద దర్శన్ పక్కన పడుకొని దర్శన్ని అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది. సడన్గా దర్శన్కి మెలకు వచ్చి శరణ్యను చూస్తాడు. చూస్తే అప్పుడే శరణ్యను చూసి, ఏయ్ ఏ నువ్వు ఏ మళ్ళీ వచ్చి ఇక్కడ పడుకున్నావేంటి అని అంటంతో, నన్ను కాదని నన్ను వదిలేసి నువ్వు ఇక్కడ వచ్చి పడుకుంటే నేను ఊరుకుంటానా, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానని చెప్పాను కదా, అందుకనే నీ పక్కకి వచ్చేసాను అని అంటూ శరణ్య అంటుంది. దర్శన్ ఇలా అంటాడు, చూడు నీ దగ్గర పడుకోవటం నాకు ఇష్టం లేదు, నువ్వు నన్ను ఇంకొకసారి డిస్టర్బ్ చేసావంటే ఊరుకోను, నువ్వు నన్ను ఎప్పటికీ డిస్టర్బ్ చేయకూడదు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. అలా తిట్టేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దర్శన్. ఇంకొకసారి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని అంటంతో సరే అని చెప్పేసి ఇక శరణ్య అలాగే చూస్తూ నవ్వుకుంటుంది. ఇక ఆ తర్వాత సమీరాని బయట కలుస్తాడు దర్శన్. సమీర సీరియస్గా దర్శన్ మీద అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, ఏంటి సమీరా ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎందుకు నాతో మాట్లాడట్లేదు అని అంటే, చేసిందంతా చేసావు, మళ్ళీ ఇప్పుడు నన్ను ఫోన్ చేయట్లేదు మాట్లాడట్లేదని ఎందుకు విసిగిస్తావు, అయినా అవసరం లేదు నీతో నేను మాట్లాడలేను అని అంటూ కోపంగా అరుస్తుంది. అప్పుడే దర్శన్, ఎందుకు అలా చేస్తున్నావు, నేనేం తప్పు చేశానని అంటే, చేసిందంతా చేసావు కదా, రెండోసారి నీ భార్య మెడలో తాళి కట్టావు, రెండోసారి హనీమూన్కి కూడా వెళ్ళిపో, ఇంకేముంది ఇక్కడ అని అంటే, చూడు సరి సమీరా నేను కూడా ఎంతో నరకం అనుభవిస్తున్నాను, ఆ విషయం నీకు తెలియట్లేదా, నేను చాలా బాధపడుతున్నాను సమీరా అని బాధపడుతూ ఇక మాట్లాడుతూ ఉంటాడు. అంతలో అనన్య ఫోన్ చేస్తుంది సమీరాకి. చెప్పు ఏమైంది, ఎందుకు ఫోన్ చేసావు అని గట్టిగా అనన్యని అరుస్తుంది. అప్పుడే అనన్య ఇలా అంటుంది, అయ్యో సమీరా నేను నీ మీద ప్రేమతో కన్సర్న్తో పాపమని చెప్పి మాట్లాడదామని చేస్తే నా మీదే అరుస్తావా, అయినా ప్లాన్ ఫెయిల్ అయితే నేనేం చేయాలి, అయినా నా మీద నువ్వు ఇలా అరుస్తాను, ఏదో నీకు పాపం హెల్ప్ చేద్దాం, మా మరిది గారు కూడా బాధపడుతున్నారని నీకు హెల్ప్ చేద్దాం అనుకున్నా, కానీ నువ్వు నన్ను ఇలా మాట్లాడితే సరేలే నీ ఇష్టం అని అంటూ ఫోన్ పెట్టైపోతే హా చెప్పు అనన్య, సారీ ఇందాక కోపంగా ఉండి అలా మాట్లాడాను అని సమీరా అంటుంది. అప్పుడే అనన్య ఇలా అంటుంది, నీ ప్రేమని బ్రతికించడానికే కదా నేను ఇలా ప్రయత్నం చేస్తున్నాను, అయినా ఎందుకు ఇలా సీరియస్గా మాట్లాడితే ఏమొస్తుంది చెప్పు అంటే ఇంకేం చేయాలి, అన్నీ అయిపోయాయి కదా, ఇంకేం చేయగలం మనం అని సమీరా అంటుంది. అనన్య నేను చెప్పినట్టు మీరు వినండి అంటే అప్పుడు దర్శన్ ఇలా అంటాడు, ఇంకా వదిన నువ్వు మాకు హెల్ప్ చేసినందుకు thanks అని అంటాడు. అర్థం చేసుకున్నందుకు చాలా thanks వదిన అని అంటే నేను మిమ్మల్ని కాకుండా ఇంకెవరిని అర్థం చేసుకుంటాను మారుతి గారు, నేను చెప్పినట్టు చేయండి, మీ ప్లాన్ సక్సెస్ అవుతుంది అని అంటూ ప్లాన్ చెప్తుంది అనన్య. సరేనంటాడు దర్శన్ సమీరా ఇద్దరు కలిసి. ఆ తర్వాత ఇంట్లో అందరూ ఉండగా దర్శన్ ఇంటికి వస్తాడు. దర్శన్ రావటంతో ఎక్కడికి వెళ్ళావు దర్శన్ అని అడగటంతో నేను మన జూబ్లీ హిల్స్లో ఉన్న ఫ్లాట్ని క్లీన్ చేయించి వస్తున్నాను అని దర్శన్ అంటాడు. ఏ అక్కడెందుకు క్లీన్ చేయిస్తున్నావు అని అంటే అక్కడ ఎందుకు క్లీన్ చేయిస్తున్నానంటే శరణ్య వెళ్ళి అక్కడ కాపురం పెట్టడానికి అని అంటంతో శరణ్య నువ్వు అక్కడ కాపురం పెడతారా ఎందుకు అని అడగటంతో ఎందుకంటారేంటి, అక్కడ నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను, డిసైడ్ అయిపోయాను, అందుకే వెళ్ళాలని నిర్ణయించుకొని అలా అని అంటే లేదు దర్శన్ అలా ఎలా వేరు కాపురం పెడతావు, వెళ్ళటానికి వీల్లేదు అని గొడవ గొడవ జరుగుతుంది. అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, చూడండి నన్ను ఇక్కడ ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు, కనీసం నేను అక్కడైనా ప్రశాంతంగా ఉంటాను అంటే ఇది ఉమ్మడి కుటుంబం, అలా ఎలా వెళ్ళిపోతావు, అందరూ బంధాలు బంధుత్వాలు ప్రేమలు అన్నీ ఇక్కడ పెట్టి నువ్వు అలా ఎలా వెళ్ళిపోతావు అని అంటూ రోహిత్ అంటాడు. ఇక అప్పుడే అందరం కలిసి ఉంటేనే సంతోషంగా ఉంటాం, దర్శన్ ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ లీలావతి కూడా అంటుంది. చూడు పెద్దమ్మ నాకు మధ్యలో రావద్దు, ఇది నా పర్సనల్ విషయం అని అంటాడు. అలా అంటే ఇంకా అప్పుడే రోహిత్ ఏంట్రా పర్సనల్, ఇది కుటుంబం విషయం, నువ్వు బయటకు వెళ్ళిపోతాను అంటే ఇది కుటుంబం విషయమే అవుతుంది అంటే ఇది నా విషయం, నా సొంత విషయం, ఎవ్వరు రావటానికి వీల్లేదు, ఎవరు మధ్యలో వచ్చినా నేను ఊరుకోను అని దర్శన్ గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే లీలావతి దర్శన్ ఎందుకు ఇలా చేస్తున్నావు నాన్న, అందరం కలిసి ఉండాలి కదా అని అంటూ ఉంటే చూడండి పెద్దమ్మ మీరు మధ్యలో వచ్చి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, అయినా మీ అందరితో నాకు సంబంధం లేదు అని తిట్టడంతో లీలావతి ఏడుస్తూ కోటేశ్వరరావుతో చూసారా అండి వీడు ఎలా మాట్లాడుతున్నాడు, వీడిని ఎంత ప్రేమగా చూసుకున్నాం, వీడు ఇలా ఎలా మాట్లాడతాడు అని అంటూ లీలావతి బాధపడుతుంది. దర్శన్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని ఆనంద గొడవ చేస్తుంది. నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు దర్శన్ అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ అలా చూస్తూ బాధపడుతూ ఇలా అంటాడు, చూడండి మీరు ఎవరేం చెప్పినా నేను మాత్రం వినను అని అంటూ కోపంగా అరుస్తాడు. అలా అరిస్తే ఇక అప్పుడే లీలావతి చూసి చాలా బాధగా ఆ కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆనంద కూడా గట్టిగా అరుస్తుంది. అప్పుడు దర్శన్ వాళ్ళ నాన్న కూడా ఇలా అంటాడు, చూడురా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళటానికి వీల్లేదు అని అంటే ఇంకా మీరు ఎవరు చెప్పినా నేను వినను అని అంటంతో రోహిత్ ఇలా అంటాడు, నువ్వు అనవసరంగా గొడవ చేయటం మంచిది కాదు, ఇంట్లో వాళ్ళందరి మాట నువ్వు వినాలి అని అంటే మీరు ఎవ్వరు చెప్పినా నేను వినను అని అంటూ దర్శన్ గట్టిగా వాదిస్తాడు. ఇంకా రోహిత్ కొట్టడం కొట్టడానికి ఇద్దరు కాలర్స్ పట్టుకుంటారు. ఇక అందరూ విడిపిస్తారు. ఇక వెంటనే ఇలా దర్శన్ రండి, నాకు నేను ఇంట్లో నుంచి వెళ్ళకూడదు, కుటుంబం విడిపోకూడదు అంటే శరణ్యకి నాకు విడాకులు ఇప్పించండి, శరణ్యతో నేను ఉండలేను, లేదంటారా నన్ను బయటికి పంపించండి అంటే ఏ బయటికి తీసుకెళ్ళి వదిలించుకోవాలని ప్లాన్ చేస్తున్నావా, ఇక్కడున్నా ఇలా ప్లాన్ చేసావా అని ఆనంద అంటుంది. మీరు ఏమైనా అనుకోండమ్మా, నాకు మాత్రం రేపు ఉదయం కల్లా ఏదో ఒకటి చెప్పండి, విడాకులు ఇప్పిస్తారా లేదంటే నన్ను వదిలేసుకుంటారా, బయటికి పంపించేస్తారా, ఏదో ఒకటి చేయండి అని దర్శన్ కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అందరూ బాధపడుతూ ఉంటారు. శరణ్య వచ్చి ఆనందని గట్టిగా హక్ చేసుకొని అత్తయ్య అని ఏడుస్తూ ఉంటుంది. ఆనంద కూడా ఏడుస్తుంది. ఇక అప్పుడే లీలావతి అందరూ దగ్గరికి వస్తారు. ఇక లీలావతిని పట్టుకొని ఏడుస్తుంది శరణ్య. ఇంట్లో వాళ్ళందరూ కూడా తనకి సపోర్టుగా ఉంటారు. అనన్య అలాగే కాంచన ఇద్దరు మాత్రం చూసి నవ్వుకుంటూ ఉంటారు పక్క నుంచి నిలబడి. శరణ్యకి అందరూ తోడుగా.
ఉంటారు.
అనన్య వచ్చి ఆనందతో కావాలని రెచ్చగొట్టి గొడవగా మాట్లాడి.